ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి ఏదైతే బాకీ ఉన్నటువంటి డిఏ కావచ్చు, ఇతరత్ర పెండింగ్ బిల్లులకు సంబంధించి ఈ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే మనకు అక్టోబరు రెండో తారీఖు అండి. ఈ ఒక్కొక్క వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రెండు నుంచి మూడు అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. చివరి చూసి తెలుసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేసే ప్రయత్నం కూడా చేయండి. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి పంచాయతీ కార్యదర్శులకు సంబంధించి ముఖ్యంగా నూట నాలుగు కోట్లు విడుదల. సో ఇందులో వచ్చేసి మంత్రి సీతక్క వెల్లడించడం జరిగిందనమాట. అంటే గ్రామ పంచాయతీ కార్యదర్శులు గ్రామాల అభివృద్ధి పనులకు సంబంధించి వెచ్చించిన నూట నాలుగు కోట్లు అయితే విడుదల సంబంధించి చేసినట్టు రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క అయితే వెల్లడించడం జరిగింది. వాటిని కార్యదర్శుల ఖాతాలో జమ చేస్తామని నిధులు విడుదల పైన సీఎం రేవంత్ రెడ్డి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అయితే తెలియడం జరిగిందనమాట. సో ఇక ఏదైతే కార్యదర్శుల సమస్యలు వారి దృష్టికి తీసుకెళ్ళగా స్పందించి నిధులు వెంటనే విడుదల చేయడం జరిగిందని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చిందనమాట. ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులు దసరా కానుకగా ఎప్పుడు వస్తుందని చెప్పేసి ఆశగా ఎదురు చూశారనమాట. ఎందుకంటే సో ఉద్యోగులకు సంబంధించి ఏదైతే దసరా పండుగ అంటే తెలంగాణలో అతిపెద్ద పండుగ. భారీ స్థాయిలో ప్రజలు చే ప్రజలు అయితే పండుగను సెలబ్రేట్ చేసుకుంటారు. పండుగకు ప్రత్యేక వరాలు ప్రకటిస్తారని చెప్పేసి అదేవిధంగా సింగరేణిలో ఇప్పటికే సంస్థ బోనస్ ప్రకటించింది. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు కూడా తమకు ఏమైనా పండుగ గిఫ్ట్ వస్తుందని చెప్పేసి ఆశగా ఎదురు చూస్తుండగా ఇక వారికి నిరాశ మిగిలింది. ఎందుకంటే బతుకమ్మ సెలవులు ఇవ్వపోగా చీరల దిక్కు లేదు. ఇక ఇప్పుడు ఉద్యోగులకు రావాల్సిన పెండింగ్ బిల్లు కూడా చెల్లించలేదు అనే విధంగా, ఎందుకంటే ముఖ్యంగా దీంతో ప్రభుత్వ ఉద్యోగులు తీవ్ర అసంతృప్తులు అయితే ఉన్నారనమాట. సో ఏంటంటే పెండింగ్లో అంటే మొత్తం పెండింగ్ బిల్లులు ఒకేసారి ఇవ్వలేమని చెప్పి నెల నెల ఏడు వందల కోట్ల రూపాయలు చెప్పిన పెండింగ్ బిల్లులు విడుదల చేస్తామని గతంలో ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఈ క్రమంలో ఆగస్టులో పెండింగ్ బిల్లులు ఏడు వందల కోట్లు ప్రభుత్వం కేటాయించి ఇటీవల కాలంలో కూడా సెప్టెంబర్ నెలకు ఏడు వందల కోట్లు ఇలా కొన్ని విడుదల చేశారు, కొంత విడుదల చేయలేదన్నమాట. సో దీంతో మొత్తం మీద ఉద్యోగులకు రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా అలాగే ఉండిపోవడం అయితే జరిగిందనమాట. సో దీంతో ఉద్యోగాలు ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి మొట్టమొదటిసారిగా జీతాలపైన ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. సో ఏంటంటే రాష్ట్రంలో ఉద్యోగులకు సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరికలు జారీ చేశారు. తల్లిదండ్రులు కనుక ఎవరైనా నిర్లక్ష్యం కనుక చేసినట్లయితే పట్టించుకోకపోతే వారి జీతంలో పది శాతం కట్ చేస్తామని కూడా కోత పెడతామని తెలియచెప్పారు. ఇందుకోసం ప్రత్యేక చట్టాన్ని కూడా తీసుకొస్తామని తెలియడం జరిగింది. జీతం నుంచి కోత పెట్టిన పది శాతం మొత్తాన్ని తల్లిదండ్రుల ఖాతాలో వారికి ఎంత వస్తుందో అంతలో టెన్ పర్సెంట్ తీసి వారికి అకౌంట్లో అయితే ట్రాన్స్ఫర్ చేసే విధంగా శనివారం. సో ఇక శిల్ప వేదిక అంటే మొత్తం మీద అయితే ఉద్యోగులకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు అనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి కావచ్చు, ముఖ్యంగా కోడ్ అనేది కొత్త స్కీమ్లో కావచ్చు, అన్నిటికీ కోడ్ బ్రేక్ అనేది చేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఉద్యోగుల వరాలు మరింత ఆలస్యం, ఆదాయ వనరుల శాఖలో బదిలీలకు నో ఛాన్స్, స్థానిక ఎన్నికల ముగియగానే మున్సిపల్ అంటే మున్సిపల్స్కు అవకాశం ఫిబ్రవరిలో. అంటే ఇవన్నీ కూడా తెలంగాణలో పర్వదినం దసరాకు కొత్త పథకాలు ఏవి ప్రకటించకుండా ఎన్నికల సంఘం బ్రేక్ వేసింది. ఏటా దసరాకు ఒకటి ఆరు పథకాల్లో ముఖ్యంగా కొత్త హామీలు పాలకులు ఆనవాయితీగా వస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈసారి దసరా ఎన్నికల కోడ్ కారణంగా కొత్త పథకాలు అయితే అనౌన్స్మెంట్ చేయడానికి లేకుండా పోయిందనమాట. దసరాకు సంబంధించి ప్రకటిద్దామని ప్రభుత్వం భావించిన కొత్త పథకాలు ఉద్యోగులపై వరాల దెబ్బపడిందని చెప్పేసి ఉద్యోగ నియామకాలు, ఉద్యోగులకు పీఆర్సీ, డిఏ, నూతన హెల్త్ స్కీము, దసరా బొనంజా రావాల్సి అయితే ఉండగా అవి మరో నెల రెండు నెలల పాటు వాయిదా పడనున్నట్లు తెలుస్తుందన్నమాట. వీటిని కనీసం ప్రస్తావించే అవకాశం కూడా ప్రభుత్వానికి లేకుండా పోయిందని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట ఉద్యోగులకు సంబంధించి.